Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే మనం స్వీట్ కార్న్ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు పులావ్స్, చికెన్ బిర్యానీస్ ఇలాంటివి చేసే బదులు అయితే ఒకసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. ఈ రెసిపీలోకి వెళ్లే ముందుగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అయితే 3 to 4 spoons నూనె వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకోండి. హీట్ ఎక్కిన తర్వాత అయితే ఇలా హోల్ గరం మసాలా అయితే వేసుకోండి. ఈ హోల్ గరం మసాలా అయితే మనకి చిన్న ప్యాకెట్స్ లో వచ్చాయి కాకుండా పెద్ద ప్యాకెట్స్ లో వస్తాయి కదా, అవైతే సెట్ తీసుకోండి. ఆ ప్యాకెట్ లో అయితే మనకి అన్ని మసాలా దినుసులు అయితే అవైలబుల్ గా ఉంటాయి. మేమైతే అన్ని విడివిడిగా అయితే తీసుకుంటాము. నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఇలా విడివిడిగా తీసుకుంటేనే మనకి ఇంగ్రీడియంట్స్ అనేవి కొంచెం ఎక్కువగా వస్తాయి. అలాగే మనం రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా అయితే అయిపోతుంది. షాప్స్ లో నార్మల్ గా ప్యాకెట్స్ కొనే పని అయితే మనకి కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. అలా మిస్ అవ్వకుండా అయితే మనం ఇలా తెచ్చి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో అయితే ఒక ఆనియన్ అలాగే ఒక 2 పచ్చిమిరపకాయల ముక్కలను అయితే వేసాను. స్వీట్ కార్న్ సీడ్స్ అయితే ఇలా ఒలిచి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో అయితే ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఇందులో ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకోండి. ఈ గరం మసాలా అయితే బయట షాప్స్ లో అవైలబుల్ గా ఉంటాయి. ఇవైతే హోల్ గరం మసాలా పౌడర్ మిక్స్. మసాలాని మరీ ఎక్కువగా వేసుకోకండి, టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న మొక్కజొన్న సీడ్స్ అయితే వేసుకోండి. ఇవి పచ్చివే వేసుకోండి, ఉడికించినవి వేయాల్సిన అవసరం ఏమీ లేదు, ఇందులోనే కుక్ అయిపోతుంది. ఈ మొక్కజొన్న సీడ్స్ ని ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మీ టేస్ట్ కు తగినంత ఉప్పు అయితే వేసుకోండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకోండి. ఇది మీ దగ్గర అవైలబుల్ గా లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడైతే మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని అయితే ఇలానే ఒక 5 మినిట్స్ వాటర్ ఏం లేకుండా అయితే మగ్గించుకోండి. చూడండి, ఆఫ్టర్ 5 మినిట్స్ అయితే మనకి మొక్కజొన్న అనేది ఇలాగా మగ్గుతుంది. ఈ మొక్కజొన్న మనకి వాటర్ పోసినప్పుడు కూడా కొంచెం బాయిల్ అవుతాయి. సో ఈ స్టేజ్ వరకు అయితే మగ్గించండి. తర్వాత అయితే ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ అయితే పోసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి. ఇప్పుడే మీరు ఇందులో ఉప్పు అనేది అడ్జస్ట్ అయిందో లేదో అని ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ వాటర్ లో ఉప్పు అనేది ఎలా ఉండాలంటే సేమ్ సముద్రం నీళ్లు తాగుతాం కదా, అంత టేస్ట్ అయితే మనకి ఆ వాటర్ ఉండాలి. అలా ఉంటేనే మనకి రైస్ లో ఉప్పు అనేది కరెక్ట్ గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అయితే ఒక పావు బద్ద నిమ్మరసాన్ని అయితే పిండుకోండి. ఈ నిమ్మరసం పిండడం వల్ల మనకి రైస్ అనేది మంచి ఫ్లేవర్ గా అయితే వస్తుంది. మరొక పొయ్యి మీద అయితే నేను ఈ రైస్ లోకి అయితే ఈ చికెన్ ని ప్రిపేర్ చేస్తున్నా. చికెన్ కూడా చాలా బాగా అయితే వచ్చింది. ఇప్పుడైతే మన రెసిపీ ఎంత వరకు వచ్చిందో అయితే మూత తీసి చూసాము. వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి.
ఇప్పుడైతే మనం రైస్ అయితే వేసుకోవాలి. రైస్ అయితే నీట్గా వాష్ చేసుకొని ఒక అరగంట సేపు అయితే నానపెట్టుకోండి. అరగంట తర్వాత ఇలా రైస్ అయితే ఈ వాటర్లో వేసుకుంటే మనకి రైస్ అనేది చాలా బాగా అయితే వస్తుంది. ఇలా రైస్ వేసుకున్న తర్వాత అయితే మూత పెట్టుకొని బాయిల్ చేసుకోండి. మధ్య మధ్యలో అయితే ఇలా చెక్ చేసుకుంటూ ఉండండి, మరీ ఎక్కువగా అయితే కలపకండి. చూడండి, రైస్ మనకి ఆల్మోస్ట్ 80% అయితే ఉడికేసింది. ఇంకొక 20% ఉడకాలి అనుకున్నప్పుడైతే ఇంకా రైస్ అయితే మళ్ళీ మళ్ళీ మిక్స్ చేయకండి. అలా మిక్స్ చేస్తే మనకి రైస్ అనేది విరిగిపోతుంది. చూడండి, మన స్వీట్ కార్న్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. స్వీట్ కార్న్ కూడా చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇందాక చెప్పాను కదా వాటర్లో కూడా మనకి స్వీట్ కార్న్ బాయిల్ అవుతుందని. మనకి స్వీట్ కార్న్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. ఈ వీడియోనైతే నేను అప్లోడ్ చేసే ముందు రోజు నైట్ అయితే వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంత కష్టపడి వీడియో చేసినందుకైతే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Subscribe చేసుకోండి.